కరీంనగర్ శాతవాహన విశ్వవిద్యాలయంలో సమస్యలపై ABVP ముట్టడి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. వర్సిటీలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పలుమార్లు ప్రభుత్వానికి విన్నవించినా పట్టించుకోవడం లేదని విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వర్సిటీ కోర్సులను సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులుగా మార్చి పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులను అదుపులోకి తీసుకునే క్రమంలో పోలీసులు లాఠీలు జులిపించారు. అనంతరం విద్యార్థి సంఘాల నాయకులను అదుపులోకి తీసుకుని ఠాణాకు తరలించారు.
పలుమార్లు శాతవాహన యూనివర్సిటీ అధికారులకు యూనివర్సిటీ సమస్యలపైన పలుమార్లు పలు రకాలుగా తెలియజేసినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు తప్పితే యూనివర్సిటీ సమస్యలు పట్టించుకున్నటువంటి దాఖలు లేవు. వెంటనే శాతవాహన యూనివర్సిటీకి రెగ్యులర్ వీసీని నియమించాలని చెప్పేసి కూడా ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతోంది. అదేవిధంగా బోధన మరియు బోధనేతర సిబ్బంది లేక చాలా మంది విద్యార్థులు ఇలా నాణ్యత విద్య దక్కక ఈరోజు బలుగు బలహీన బలహీన వర్గాల విద్యార్థులు చదువుకు దూరమవుతున్న సందర్భం. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీలో ఎగ్జామినేషన్ బ్రాంచ్లో చాలా రకాల అవకతవకలు జరుగుతున్నప్పటికీ కూడా ఇన్ఛార్జ్ ఏదైతే నిర్ణయం తీసుకుంటాడో అదే నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది, కానీ వేలెత్తి చూపినటువంటి దాఖలు లేవు.
అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యొక్క యూనివర్సిటీని విస్మరించింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పూర్తిగా విద్యార్థులను విస్మరించి యూనివర్సిటీ నాణ్యతను తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రోజు రెగ్యులర్ వీసీ లేని కారణంగా ఈరోజు ప్రైవేట్ కళాశాలలు ఇష్టానుసారంగా వేలకు వేలు లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తూ ఇష్టానుసారంగా విద్యార్థుల యొక్క ఫీజులను దండుకుంటూ విద్యార్థులకు అన్యాయం చేస్తుంది.